శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా శ్రీవారు దివ్యానుభవములు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారిటండి నాలుగైదు రోజులు సెలవులు వచ్చినాయట. పూర్తిగా మాస్టర్ ఇంట్లోనే ఉన్నారటండి ఆ నాలుగైదు రోజులు. ఆ మాధుర్యాన్ని ఆస్వాదించుచు గడుపుచుంటిని అని అన్నారు. అయితే ఆ సమయంలో ఒక చిత్రమైన అనుభవము నాకు దృశ్యాదృశ్యములుగా కలుగసాగెను. ఒక మానవమూర్తి ఎవరో నా వెంబడి వచ్చుచుండెను. నేను కూర్చుండినను, నిలుచుండినను, నడుచుచున్నను నన్ను వెంబడింపసాగాను. కాళ్ళు పూర్తిగా కానరావు, శిరస్సు స్పష్టా స్పష్టము, ముఖము స్పష్టము. ముఖమొక్కటి స్పష్టంగా కనిపించిందటండి, కాళ్ళేమో పూర్తిగా కనిపించలేట. తల స్పష్టాస్పష్టంగా కనిపించిందట, అంటే కనిపించి కనిపించినట్లుగా కనిపించేదిట. భౌతిక చక్షువులకి మూర్తి గోచరమగుచుండెను. మామూలు కళ్ళతో చూస్తున్నా కూడా ఆ మూర్తి కనిపిస్తున్నారటండి. నాకెవరో అర్థము కాలేదు, భ్రమయో తెలియరాలేదు. నేను తుదకు శ్రీవారిని చేరి ఇట్లడిగితిని. మాస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పారట చివరికి, ఎవరు ఈయన అని అడిగారట. మాస్టర్ గారు ఇట్లు స్పష్టీకరించిరి. మాస్టర్ చెప్తూ ఉన్నారటండి. దీనికి సమాధానం జాగ్రత్తగా విందాం. ప్రతివానికిని అతనిని నడిపించు గురువు ఒకడుండును. నీకు కనిపించుచున్న మూర్తి నిన్ను నడిపించుచున్న గురువు, అందులకై నియోగింపబడినవాడు అని అన్నారటండి. పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. నేను ఆశ్చర్యచకితుడనైతిని. తానే గురువై మార్గదర్శనము చేయుచుండగా మరల ఈ గురువెవ్వరు? మాస్టారే గురువు గారు కదండి, మళ్ళా ఈ గురువు ఎవరు? నాకు ఈ కనిపించి కనిపించకుండా ఈయన కనిపిస్తూ ఉండటం ఏంటి, నన్ను వెంబడించటం ఏమిటి అని అనుకున్నారట. ఇరువురి రూపములు వేరుగానున్నవి కావున ఇరువురు వేరా అంటే ఈ కనిపించే ఆయన కూడా మాస్టారేనా లేక వేరా? రూపాలైతే వేరుగా ఉన్నాయి. మొత్తము మీద ఈ గురుదర్శన భాగ్యము మార్గదర్శనము శ్రీవారి దివ్య సంకల్పమే అనియు వారి కరుణా కటాక్షము అనియు తెలియవచ్చుచున్నది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు తమ పూర్వానుభవములను కొన్నింటిని, తన ఎరుకలోని విచిత్ర సంఘటనలను మాతో ముచ్చటించుచుండేవారు.
ఒక సంఘటన చెప్పారటండి మాస్టారు. గుంటూరులో ఒక గాజుల మలారం వాడు ఉండేవాడుట. గాజులు అమ్ముకునేవాడు అనుకుందాం. అతనటండి ఏదో వామాచార తంత్రోపాసన చేసినవాడయ్యట, ఏదో నేర్చుకున్నట్ట, ఏదో క్షుద్ర విద్య వామాచార తంత్రోపాసన నేర్చుకున్నట్ట. ఏమిటి ఆ వామాచార తంత్రోపాసన అంటే, ఆడవారికి గాజులు తొడుగుచునే ఇతను వాళ్ళని తాకగానే వాళ్ళట ఇతని పట్ల ఆకర్షితులై ఇతన్ని వెంబడించేవాళ్ళటండి. వారి మనస్సులు ఇతని వశమయ్యేవాట. అట్లా ఇతన్ని వెంబడించి ఇతనికి వసులైనటువంటి స్త్రీలలో కొందరిని ఇతను మానభంగం చేసేవాడట. ఆ పాపం ఫలితంగా కొన్నాళ్లకు అతనికి కాళ్ళు చేతులు చచ్చుబడ్డాయిటండి పాపం. మానవుడు తానుగా ఆర్జించిన శక్తుల గతి అంతియే. మనంతటి మనము ఏవో శక్తులు ఆర్జించాము, దానివల్ల ఏదో ఫలితం పొందుదాము అలా, పైగా ఇది చెడు వైపుగా ఇంకోళ్ళకి నష్టం కలిగించేవి, ఇట్లా మనం ఏవో శక్తులు అనుకుంటే అది పొరపాటు అంటున్నారు. ఇట్టి శక్తిని దుర్వినియోగపరచువాడు చివరకు దుర్గతి పాలుగాక తప్పడు తప్పదు. మాస్టర్ గారు ఇట్లు నుడివిరి. లోకహితార్థులకు తన భక్తుల ద్వారమున భగవంతుడు తన వైభవమును ప్రదర్శించును. వానిని మహిమలందురు. ఒక్కొక్కసారి ఇవి తన ద్వారా వ్యక్తమగుచున్నట్లు వీరికిని తెలియదు. ఎవరి ద్వారా అయితే వ్యక్తమవుతున్నాయో వాళ్ళకు కూడా తెలియదుటండి నా ద్వారా ఇవి వ్యక్తమవుతున్నాయని. ఇవి దేవునివనియు లోకహితార్థము మాత్రమే తన ద్వారమున వినియోగపడుచున్నవనియు భక్తుడు భావించును. ఇవి తన సొంతములో అనుభావము వచ్చినచో పతనము తప్పదు. వీనిని సిద్ధులని నమ్మి వాని కోసమై డబ్బు కొరకు వలె వెంపర్లాడువారు కలరు. గారడీవాడు నాణెములను కురిపించుచు గారడి అయిన పిదప తాను మరలా మనలను బిచ్చమడుగును. మరి తానే నాణ్యాలను సృష్టించగలడు కదా, మళ్ళీ తాను బిచ్చమడగటం ఎందుకండి? ఇట్టివే యోగ సిద్ధులు. వీనికై తహతహలాడువాడు భగవంతుని చరణ సన్నిధి రూపమైన మాధుర్యమును పొందజాలడు. ఈ విషయమై శ్రీరామకృష్ణ పరమహంసవారును హెచ్చరించిరి. బ్యాంకులో క్యాషియరుగా పనిచేయుచున్న ఉద్యోగికి లక్ష రూపాయల పైకమియ్యబడును. అది బ్యాంకుకి వచ్చువారితో వ్యవహరించు నిమిత్తము. అట్లు కాక ఆ పైకము తన సొంతమని నమ్మి గైకొన్నచో ఉద్యోగము ఊడిపోవుట, జైలు పాలగుట, కుటుంబము రోడ్డున పడుట తటస్థించును.
ఒక ఆఫీసరుకు ఆఫీసు పని నిర్వర్తించుటకు గాను ప్రభుత్వము వారు కారునిచ్చిన సందర్భమున దానిని అతడు ప్రజోపయోగ కార్యక్రమ కార్యకలాప నిర్వహణలో వాడవలేను. అతడట్లుగాక ఆ కారు సొంతమనుకొని తన సొంత పనులకు వినియోగించినచో ఉద్యోగము ఊడిపోయి చిక్కుల పాలగును. ఇట్టిదే యోగ సిద్ధుల విషయము. నిజమగు సిద్ధి ఏది? జీవులపై గల అవ్యాజమగు అఖండ ప్రేమయే. తోటి జీవుల పట్ల అవ్యాజము అంటే కారణము లేకుండా చూపించే ప్రేమ, అఖండ ప్రేమ, అదే నిజమైన సిద్ధటండి. ప్రేమయన ఒకరిని చూడకుండా ఉండలేని వ్యామోహము కాదు. భౌతిక సంబంధ వికారములన్నింటి నుండి వడపోత పోయబడి సమస్త జీవులను తన్నుగా ప్రేమించి వారి సుఖము తన సుఖముగా అనుభూతి నందుటే ప్రేమయని శ్రీవారు సూటిగా చెప్పేవారు. నారదుల వారు దీనినే తత్సుఖ సుఖిత్వం అని పేర్కొనిరి. విద్యలు క్షుద్రములు ఉత్తములని లేవు. అయ్యా బలానా విద్య క్షుద్రము అయింది, బలానా విద్య ఉత్తమమైంది అనేటువంటి లేవటండి. విద్యలు ఒక్కటయే, విద్య ఏ విద్య అయినా ఒకటేట. వానిని వినియోగించు వైఖరిని బట్టి క్షుద్రములా ఉత్తములా అనునది తేలును. దీనికి గాను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మాస్టర్ గారు శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి జీవిత సన్నివేశమును ఒకదానిని ఉదహరించిరి. చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు తిరుపతి వెంకట కవుల్లో ఒకళ్ళండి. ఆయన జీవితంలోని సన్నివేశాలని ఒకదాన్ని ఉదహరించారట మాస్టర్. శ్రీ వెంకట శాస్త్రి గారి వెంబడి ఒక శిష్యుడు రోడ్డుపై వెళ్ళుచుండెను. అయితే అతని నడకలో వెంకట శాస్త్రి గారి కన్నా బాగా వెనకబడ్డాట. శాస్త్రి గారటండి అతని వైపు చూసి, ఏమోయ్ నాకంటే వెనుకగా ఆలస్యముగా నడుచుతున్నావని పరామర్శించిరట. దానికి అతడన్నట్ట వెధవ చెప్పులు అని నసిగట్టండి. ఆ చెప్పులను చూ అతను వేసుకున్న చెప్పులను చూపిస్తూ వెధవ చెప్పులు అని నసిగట్ట. అప్పుడు ఆయన తమాషాగా అన్నట్ట, వెధవ చెప్పులు అనున్నది వెధవ చెప్పులనున్నది కర్మధారయమా షష్ఠీ తత్పురుషయా అని వ్యాకరణ పరిహా పరిభాషలో పరిహసించినట. అనగా వెధవ అయిన చెప్పులా లేక వెధవ యొక్క చెప్పులా అని చమత్కారము. ఇక్కడ మనకి తెలుగులో సమాసాలు అని వస్తాయండి, సమాసము అని వస్తారు. కర్మధారయ సమాసంలో వెధవ చెప్పులు అయితే వెధవ అయిన చెప్పులు అంటే చెప్పులు వెధవ వంటివి అని అర్థం. లేదా షష్ఠీ తత్పురుష సమాసంలో కనుక అతను వాడుంటే వెధవ చెప్పులు అంటే అర్థం ఏంటి? వెధవ యొక్క చెప్పులు అంటే అతను వెధవ అని అర్థం.
అందువల్ల నువ్వు ఏ అర్థంలో వాడావయ్యా అని ఆ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు అడుగుతున్నారట వ్యాకరణ భాషలో. అదే ఇంకా చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కత్తి మంచిదా కాదా అని ఉండదని శ్రీవారు చెప్పిరి. కత్తిని ఉపయోగించు వైఖరి మంచియా చెడుయా అని ఉండును. అదే కత్తితో కూరగాయలు తరగవచ్చును, గొంతులు కోయవచ్చును, తన గొంతు కోసి కొనవచ్చును కూడా. అట్లే విద్యలు, శాస్త్ర పాండిత్యము, విజ్ఞానము మంచి చెడు అని ఉండవు. వీనిని లోకహితార్థమై సద్వినియోగపరచుటకు సంసిద్ధులు కావలేను. లేకున్నచో వట్టి భారమగును. విజ్ఞాన కోశమునకు తాళపు చెవులు పరమగురువుల వద్ద కలవు. వారికి ఆ బాధ్యత పరమేశ్వరుడు అప్పజెప్పెను. సాధకుని అర్హతను బట్టి విజ్ఞానము అంతగా కరుణింపబడును. తర్వాతి కాలమున గోదావైభవ కావ్యమున శ్రీవారు ఇట్లు రచించిరి. విష్ణుచిత్తుడు స్వామితో ఇట్లనెను, జ్ఞానమన్న నీదు కరుణయొకటే. అయ్యా, జ్ఞానం అంటే నీవు నీ కరుణే కదా అన్నట్టండి విష్ణుచిత్తుల వారు. మాస్టర్ గారు ఆచరణ లేని పాండిత్యము లైసెన్సు కూలీ నెత్తిన పుస్తకములు పెట్టుకున్న స్థితియే అని చెప్పేవారు. ఆచరణ లేకుండా అంటే నేర్చుకున్నది ఆచరణలో పెట్టుకోకుండా ఊరికే నేర్చుకుంటాను నేను అంతేను అని అంటే ఎట్లా ఉంటుందంటేట, ఆ పాండిత్యం ఎలా ఉంటుందంటేటండి, లైసెన్స్ కూలీ నెత్తిన పుస్తకాలు పెట్టుకున్నారనుకోండి, బోలెడన్ని పుస్తకాలు పెట్టుకున్నారనుకోండి, ఆ నెత్తిన ఆ పుస్తకాలు భారం తప్పితే వాటి వల్ల అతనికి ఏం ఉపయోగం లేదు అంటున్నారు. మంచి ఎంత తెలియనో అది రక్షించదు, మంచి ఎంత ఆచరించితివో అది రక్షించుటకు అక్కర వచ్చున అక్కరకు వచ్చునని చెప్పేవారు. చాలా మంచి నాకు తెలుసండి, చాలా పుస్తకాలు, చాలా విజ్ఞానం నాకు తెలుసు అన్నంత మాత్రాన్ని అది రక్షించదటండి. ఆ మంచిని నువ్వు జీవితంలో ఆచరిస్తే కనుక అది నిన్ను రక్షిస్తుందట. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తూ ఉన్నారండి. ఒక సాధకుడికి జీవితంలో కావలసిన ముఖ్యమైన విషయాలను మనకి ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అందువల్ల కాస్త జాగ్రత్తగా మనం విందామండి. ఎంతటి విజ్ఞానమున్నను హృదయ నైర్మల్యము లేక కామక్రోధమాత్సర్యాది వాసనలు నిండిన వాని మనస్సు పాకీ బండివాడు కొనిపోవు బండి వంటి దగునని వారు అనిరి. పండితులు పామరజనుల స్థాయికి దిగి వచ్చి వారిలోని అంతర్యామికి సమర్పణముగా తమ విజ్ఞానమును జీవితమును వినియోగింపవలెను.
అట్లుగాక పాండితీ పరిభాషలో భాషించుకొనుచు తమ పాండిత్య ప్రకర్షణకు వేదాంతమును ఉపయోగించినచో వారికి హితము జరగదు. పండితులు, గొప్పవాళ్ళు, మేధావులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదండి. వాళ్ళు ఏం చెయ్యాలి? క్రింది వాళ్ళు ఉంటారు కదండి పామర జనులు, వాళ్ళ స్థాయిలోకి దిగి వచ్చి వాళ్ళలో భగవంతుడిని చూసి వారి కోసము తమ విజ్ఞానాన్ని, జీవితాన్ని ఉపయోగించాలి. అట్లా కాకుండా ఏ పాండితీ పరిభాషలో ఏదో గొప్పవాళ్ళకి మేధావులకి మాత్రమే అర్థమయ్యేటువంటి ఆ భాషలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ వాళ్ళ వాళ్ళ పాండిత్యము నాకు నేను ఇంత నాకు ఇన్ని విషయాలు తెలుసు అని ప్రదర్శించుకోవటానికి వేదాంతాన్ని ఉపయోగించుకుంటూ ఉంటే గనక అలా జీవి అలాంటి వ్యవహారం వాళ్ళకు కూడా ఉపయోగపడదు అంటూ ఉన్నారండి. అయితే ఇద్దరు పండితులట ఒక ఉదాహరణ చెప్తూ ఉన్నారు. ఇద్దరు పండితులటండి, వాళ్ళని ఎవరు సత్కరించే వాళ్ళు లేక వాళ్ళు ఏం చేశారంటేట ఒకే వేదికపై ఒకరికొకరు శాలువా కప్పుకున్నారట, ఒకరికొకరు బిరుదులు ఇచ్చుకున్నారట. ఏం బిరుదులు? ఒకరికి ఇంకొకరు కవి మల్లా అని బిరుదిచ్చారటండి. అతను ఈ ఇతనికి కవి కేసరి అని బిరుదిచ్చారట. అందరూ కవి అను పదము ప్రక్కన ఒక విశేషం వాడుతుండగా ఇంకా సాధారణ కవి ఎవరు, కవి కేసరి, కవి మల్లా, ఇట్లా బిరుదులు కవి పక్కన విశేషంతో కూడిన బిరుదులు అందరూ ఇచ్చుకుంటుంటే ఇంకా మామూలు కవి ఎవరు అని అంటూ ఉన్నారు. ఇంకా సాధారణ కవి ఎవరని శ్రీవారు సరదాగా ప్రశ్నించడివారు. వట్టి పాండిత్య భారము సింహతలాటములు బ్రద్దలు చేసుకొనుటకే గాని సామాన్య జనులకు మేలు కూర్చున్నది కాదు. వేదాంతము మెట్టకారాదని వారు మేలమాడేవారు. కాన సాధన అనున్నది శుష్క వేదాంతము కాదు, అనుష్ఠానపూర్వక యోగముగా రూపొందవలయును. ఇదే అంశమును స్వామి వివేకానందులు, రామతీర్థస్వామి వక్కాణించిరి. ఇతరులను సంస్కరించెడువారు కాదు కావలసినది, ఆత్మ సంస్కర్తలు కావాలనని శ్రీ రామతీర్థులు ఉద్ఘాటించిరి. భగవద్భక్తి లేకుండా విజ్ఞానముపై చేయు సర్కస్ రక్షింపజాలదని శంకరాచార్యుల వారు భజగోవింద స్తోత్రమున చెప్పిన నహి నహి రక్షతి డుక్రున్కరణే bhaja govindam bhaja govindam మూఢమతే అను పాఠమును శ్రీవారు తరచూ ఉదహరించడివారు. సాధన లేని వట్టి మెట్ట వేదాంతి మూఢమతి అని శంకరుల హెచ్చరిక. వేదాంతము కానీ సైన్సు కానీ సామాన్య జనులకు మేలు కూర్చనిది ప్రమాదము కలిగించును. అయ్యా, సామాన్య మానవుడికి ఈ వేదాంతం కానీ సైన్స్ కానీ మేలు కూరు మేలు కలిగిస్తుందా? ఇది మనం ప్రశ్నించుకోవాలి. అవునండి, మేలు కలిగిస్తుంది, ఓకే, వెరీ గుడ్. కానీ ఈ వేదాంతం కానీ సైన్స్ కానీ సామాన్య జనులకు మేలు కలిగించట్లేదు అంటే కనుక అట్లాంటి వేదాంతం కానీ సైన్స్ కానీ ప్రమాదమటండి. సామాన్య జనులకు మేలు కలిగించేదేదో అది మంచిది, కానీ సామాన్య జనులకు మేలు కలిగించకుండా ఉండేటువంటిది ఏది ఉందో అది ప్రమాదము అంటూ ఉన్నారు. హృదయము లేని మేధ విపత్కారణము. కత్తి అంచు వంటి మేధ నవనీత హృదయము కలసి కావలనని స్వామి వివేకానందులు అనుచుండెడివారు. దక్షస్మృతిలో మానవులు ఏ కాలమందైనను ఏ జాతి అందైనను నాలుగు రకములని పేర్కొనబడినని శ్రీవారు తెలిపిరి. ఒక రకం వాళ్ళు, మొదటి రకం వాళ్ళటండి. వీళ్ళు తెలివి హృదయము కలిగి తెలివిని హృదయమునకు సమర్పణగా చేసినవారు. మనం రెండో రకం వాళ్ళు చూద్దామండి. రెండో రకం వాళ్ళు ఎవరు? తెలివి లేకున్నను హృదయము కలవారు. వీరి వలన మేలు జరుగుతుందట. ఎవరికి? సమాజానికి మేలు జరుగుతుంది. ఇంకా మూడో రకం వాళ్ళండి. వీళ్ళకి తెలివి ఉండి హృదయము లేని వాళ్ళు. తెలివి ఉందండి, చక్కగా మంచి ఇంటెలిజెన్స్ ఉంది, తెలివి ఉంది, కానీ హృదయం లేదు వీళ్ళకి. వీళ్ళ వల్ల మానవ జాతికి వీరి వలన కీడు వాటిల్లును అని అంటూ ఉన్నారండి. ఇక నాలుగో రకం వాళ్ళండి, తెలివి హృదయము రెండు లేని వాళ్ళు. వీళ్ళకి తెలివి లేదు, హృదయం లేదు, వీరు మూఢులు అని అంటూ ఉన్నారండి. అట్లాగే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ యుగంలో మానవులు ఎట్లా ఉంటారనేది కూడా చెప్తూ ఉన్నారు. కృతయుగంలోటండి ఇది స్వర్ణయుగమట. మేధ హృదయమునకు దాస్యము చేసిన కాలము. మేధ, మానవుడి మేధస్సు తన హృదయానికి దాస్యం చేసిందటండి. ఇది కృతయుగంలో. అట్లాగే త్రేతాయుగము ఇది రజత యుగము అంటూ ఉన్నారు. అంటే కృతయుగం అనేటువంటిది స్వర్ణయుగము అని అనుకుంటే కనుక త్రేతాయుగం ఏమవుతుందండి? రజత యుగమట. ఈ ఈ త్రేతాయుగంలో ఎలా ఉంటుంది? మేధ హృదయంతో మైత్రి నెరపిన కాలము. మేధ, మానవుడి మేధస్సు హృదయంతో మైత్రి స్నేహం చేస్తుందట. పోతే మూడో రకం ద్వాపర యుగం. ద్వాపర యుగము తామ్రయుగము అన్నారు దీన్ని. మేధ హృదయంపై ఆధిపత్యము నెరపిన కాలము. మేధ ఏం చేస్తుందండి? హృదయం మీద ఆధిపత్యం చేస్తుంది. ఇది కూడా కొంతవరకు నయమే. ఎందుకంటే హృదయం మీద ఆధిపత్యం చేసినప్పుడు హృదయం యొక్క బాగోగులు కూడా అప్పుడప్పుడు ఆధిపత్యం చేసిన వాడు చూస్తాడు కదండి.
ఏదో కొద్దిలో కొద్ది అనుకున్నా కూడా ఇంకా కలియుగం చూడండి, కలియుగం ఇనప యుగంట. ఇది ఎలా ఉంటుందంటే కనుక మేధయే ఉండి హృదయము శుష్కమైనటువంటి యుగము. కేవలం మేధే ఉంటుంది, హృదయం ఉండదు. అలాంటి యుగము దీన్ని ఇనుప యుగం అన్నారు. ఇది కలియుగం అటండి. కనుక నాలుగు యుగాల్లో ఈ మేధ హృదయము ఎలా ఉంటాయి అనేటువంటిది ఇచ్చారండి చక్కగా. తర్వాత యోగ సిద్ధులను గూర్చి పరిహసించుచు వారొకసారి భగవద్గీత క్లాసులలో ఇట్లనిరి, మాకు చిన్న సిద్ధి కావలయునన్నచో ఉపాయము చెప్పేదను. మీకు మాస్టర్ అంటూ ఉన్నారట, మీకు చిన్న సిద్ధి కావాలంటే ఉపాయం చెబుతానన్నారటండి. అది ఏమాత్రము కష్టం కాదు, అదేం కష్టం కాదయ్యా అంటూ ఉన్నారట. ఏమిటట ఆ ఉపాయం చూడండి. కోడి మలమును తెచ్చి నిప్పు ముట్టించి పొగ వచ్చిన పిదప నేను చెప్పిన అక్షరములను ఉచ్చరించినచో ఎదుటివాని జేబులో ఎంత డబ్బున్నదో తెలియగలదు. సరే, దీనికి మళ్ళీ ఎక్స్టెన్షన్ చెప్పారు. ఇంకొక అక్షర సముదాయమును ఉచ్చరించినచో అలా అంతవరకు ఎదుటివాడి జేబులో ఎంత ఉంటుందో మనకి తెలుస్తుందన్నారు ఇందాక. దానికి ఇంకొక అక్షర సముదాయాన్ని కనుక వీడు పఠిస్తేట ఎదుటివాడిలోని జేబులోని డబ్బు మన జేబులోకి చేరును, మన జేబులోకి వస్తుందటండి. కానీ ఇది దొంగతనమే కదా, దీనికన్నా దొంగతనమే సూటిది, సూటిగా దొంగతనం చేయటం నయం దీనికన్నా అంటూ ఉన్నారు. కొందరు నాస్తికులు దేవుడు లేడని తర్కించుచుందురు. ఒక వంచకుడెవడైనా విభూదిని ఒంటికి పూసుకొని ఆ పైన ఒక విలక్షణ తైలమును రాసుకున్నచో విభూది కనపడదు. కానీ ఒంటిపై చేతితో కొట్టినచో విభూది రాలును. దీనిని చూచి ఒక్కొక్క నాస్తికుడు ఇది ఏదో దైవిక మహిమయని భ్రమపడి లొంగిపోవుట జరుగుచుండును. మాస్టర్ గారు యోగ సిద్ధులు కలవారనియు వారిని ఆశ్రయించినచో తానును కొన్నిటిని బడయవచ్చుననియు ఆశించి ఒక విద్యార్థి వారి వద్దకు చేరెను. ఇతని భావమును తన అంతశ్చక్షువులతో పసిగట్టిన శ్రీవారు అతనిని దూరముగా ఉంచిరి. అయితే ఇతడు పున్నయ్యశాస్త్రి గారికి కూడా మిత్రుడేట కొంతకాలం. కానీ మాస్టారు పున్నయ్యశాస్త్రి గారిని హెచ్చరించారటండి, నీవు అమాయకుడవు, అతడు సజ్జనుడని భక్తుడని నీవు అతనితో స్నేహము సాగింపకుము, నా వద్దకు వచ్చినంత మాత్రమున పరిశుద్ధుడని అనుకొనకుము అని అతని బండారమును తెలిపిరి. నేను వారి ఆదేశమును శిరసా వహించి అతని స్నేహమును మొగమాటము విడిచి పరిత్యజించి తిని అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా ఈ చాప్టర్ పెద్దదండి, ఈ అధ్యాయము.
అంటే దివ్యానుభవములు, శ్రీవారు దివ్యానుభవములు అనేటువంటి ఈ అధ్యాయము ఇంకా ఉందండి, పెద్దది ఇది. అంటే ఈ మహిమలు ఏవో లేకపోతే ఇంకేవో sidddulu ఇట్లా రకరకాలు అంటారు కదండి. వీటి పట్ల మాస్టారు ఎట్లా ఉన్నారు? ప్రేమ అంటే మాస్టర్ దగ్గర ఉన్న మహిమ ఏంటంటే, మనకు ఒక సారాంశంగా ఒక వాక్యం పున్నయ్యశాస్త్రి గారు ఈ చాప్టర్లో ఏం చెప్తున్నారంటే అండి, మాస్టర్ దగ్గర ఉన్నటువంటి పెద్ద మహిమ ఏంటండి అంటే మాస్టర్ గారి మహిమ ప్రేమయే. ఆయన చూపించేటటువంటి ప్రేమే ఆయన మహిమ అని అంటూ ఉన్నారండి. అయితే ఈ ఈ మహిమలు ఇవన్నీ మాస్టర్కి తెలుసు. అందువల్లే ఇట్లా ఎవరైనా వామాచారము ఇట్లా చేసేవాళ్ళు, వాళ్ళు ఎవరినైతే బాధ పెడుతున్నారో వాళ్ళని మాస్టర్ రక్షించటము, వాళ్ళ బారిన వీళ్ళు పడకుండా రక్షించటము, ఇవన్నీ చేశారటండి. ఆ సంబంధమైనటువంటి అధ్యాయం ఇది. అందువల్ల రేపు కూడా ఈ అధ్యాయంలోని విషయాలే మనం చెప్పుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.